మాజీ హోంమంత్రులు సుచరిత, వనిత ఇప్పుడు అనితని చూసి ఏమనుకుంటున్నారు? ఎందుకంటే హోంమంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళు నోరు మెదిపిన క్షణం వేళ్ల మీద లెక్క పెట్టాలి. వాళ్ళ ప్రకటనలు అప్రస్తుతం అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడింది అతి పరిమితం. అత్యాచార ఘటనలే జరిగినా, ఏదైనా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగినా, ఈవెన్ చంద్రబాబు అరెస్ట్ జరిగినప్పుడైనా హోంమంత్రులుగా ఏమైనా మాట్లాడారు వాళ్ళు? నథింగ్. పార్టీ తరపున ఏ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తేనో, ఏ విజయసాయిరెడ్డి చెప్తేనో అక్కడ రెండు ముక్కలు మాట్లాడటం, అది కూడా సమాధానం చెప్పే స్థాయిలో మాట్లాడింది ఎప్పుడూ లేదు. దళిత బడుగు బలహీన వర్గాల నుంచి అత్యున్నతమైన స్థానం వచ్చింది. ఇప్పుడు అనిత కూడా అంతే కదా. ఆవిడ టీచర్ కావడం ప్లస్ చొరవ ఉండటంతో చక్కగా మాట్లాడగలుగుతుంది. అందులో కొన్ని మైనస్ అవ్వచ్చు, కానీ ఆ మైనస్ని ప్లస్ చేసుకునే విధంగా ఆవిడే కన్విన్స్ చేసేయగలుగుతుంది. ఆ.